మళ్ళా
తెల్లవారుజామున ఎన్ని గంటల బ్రీఫింగ్ ఇచ్చేవారండి?
మామూలుగా 5 o'clock, 5:30.
5:30కి రామారావు గారు రెడీగా ఉండేవారు.
అయ్యో ఆయన 4:30కి 5కే రెడీగా ఉన్నాడు.
అంటే మీరు ఎన్ని గంటలకు లేవాలి అప్పుడు?
నేను తర్వాత తర్వాత నేను 6 పెట్టుకున్నాను. నేను ఆ టైంలో వచ్చాను కదా, వచ్చి కలిసి కొన్నాళ్ళు పనిచేసాం. తర్వాత నాకు కొన్నాళ్ళు అడిషనల్ డిఎస్ మన జాయింట్ కమిషనర్ సిటీ పోలీస్కి వేశారు. కొన్నాళ్ళు ఇంటెలిజెన్స్ ఉన్నాక ఒక 1.5 years 2 years ఉన్నాక ఇంటెలిజెన్స్ ఉన్నప్పుడే ఒక చిన్న సయోధ్య కుదిర్చింది. అదేంటంటే ఇప్పుడు ఈ మళ్ళీ సీఎం అయినాక ఈ ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ కూడా బాగా డిమాండ్లు పెరిగిపోయినాయి. ఎందుకంటే చిన్న గ్రూప్ కదా, 10 మంది వెళ్ళిపోయినా గవర్నమెంట్ పడిపోద్ది. సో ఈయన రాజకీయం ఇది లేదు కదా, కోణం లేదు ఎవరికి, ఎన్టీ రామారావుకి.
ఎన్టీఆర్,
సో ఆ టైంలో ఇందిరాగాంధీ చనిపోయింది, షార్ట్ డేట్. అదే ఒకసారి క్యాబినెట్ మీట్ అవుతుంది, నేనే ఫోన్ చేసి చెప్పాను, సార్ ఇలాగ మెసేజ్ వచ్చింది, UNI నుంచి మెసేజ్ వచ్చింది, ఎవరో షూట్ చేశారట, ఆవిడకి హాస్పిటల్ తీసుకెళ్లారు అంటే మీరు రెండు వెంటనే అంటే వెంటనే వెళ్ళాను నేను. వెళ్ళి మెసేజ్ చెప్పానంటే అప్పుడు ఇప్పటికి రాఘవేంద్ర ఆయన సెక్రటరీ ఢిల్లీ ఫోన్ చేస్తే, అప్పుడు ఏం సెల్ ఫోన్స్ ఏమీ లేవు కదా, ల్యాండ్ ఫోన్.
యుబి రాఘవేంద్ర ల్యాండ్ ఫోన్ కదా,
సో ఢిల్లీ ఫోన్ చేస్తే అవును అయింది, హాస్పిటల్లో ఉన్నారు, ఏదో చేస్తున్నాను. సో క్యాబినెట్లో ఇంకా వాళ్ళు అన్నీ ఆపేసి, మీరు చూడండి, మీరు ఎంత ఎర్లీగా ఢిల్లీ వెళ్తే అంత మంచిది, మనం కండోలెన్స్ చెప్పాలి కదా అని వాళ్ళంతా నిర్ణయించుకుని ఎన్టీఆర్ మొత్తం ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చాక మాకు తెలిసింది ఏంటంటే ఒక ఆర్మీ కాదు నేవీ చీఫ్ ఆయన ఏదో పని మీద వచ్చాడు హైదరాబాదు, రాజ్భవన్లో ఉన్నాడు ఆయన. ఆయనకు ఒక విమానం ఉంది. ఆ రోజులు రెండే విమానాలు, ఉదయం ఒకసారి మళ్ళీ ఈవినింగ్ ఒకసారి ఢిల్లీ వెళ్ళాలంటే, ఇంక విమానాలు లేవు కదా. సో ఆయన విమానంలో వచ్చాడు, ఆయన వెళుతున్నాడు మళ్ళీ. So we sent word CM and one security వాళ్ళకి 2 సీట్లు కావాలని. సో వాళ్ళు ఇస్తా ఉన్నారు. సో ఆయన ఏదో 2 గంటలకు అందుకు బయలుదేరి, నీలం సంజీవ్ రెడ్డి కూడా ఏదో కారణం వల్ల ఇక్కడ ఉన్నాడు, ఆయన కూడా వస్తానంటే ఆయన తీసుకెళ్ళాను. సో ఆ చీఫ్ వీళ్ళు నేను సడన్గా అక్కడ లాస్ట్ మినిట్లో ఏం డిసైడ్ చేశారు, సెక్యూరిటీ ఆఫీసర్ ఈవినింగ్ ఫ్లైట్లో రాని మీరు వచ్చేయండి నాతో అన్నారు. సో ఆ ఉన్న గుడ్డలతో అలాగా ఫ్లైట్ ఎక్కిసాను. అక్కడ వాడి దగ్గర రివాల్వర్ తీసుకున్నాను, ఏదో నర్సయ్య ఉండేవాడు, నువ్వు కొంచెం ఇంటికి వెళ్ళి కాస్త నా బట్టలను డబ్బు కొని తీసుకురావయ్యా, సాయంత్రం వచ్చేసాను నువ్వు అని మేము వెళ్ళిపోయాం 2 o'clock. 2 o'clock వెళ్ళి, అది ప్రొపెల్లర్ ఎయిర్ క్రాఫ్ట్, అది not a jet. So it takes 4 hours. So మేము వెళ్ళేటప్పటికి జైల్ సింగ్ కూడా వస్తున్నాడు అప్పుడే, ఆయన మిడిల్ ఈస్ట్ వెళ్ళిపోయాడు. ఆయన జైల్ సింగ్ కూడా వచ్చి he went to the All India Institute of Medical Science where Indira Gandhi body was there, doctor ఏదో చేస్తున్నారు.
body
అంటే డాక్టరు ఏదో వైద్యం చేస్తున్నానే బయట న్యూస్ వస్తుంది కదా, కానీ ఆయన చూసి పెద్ద గొడవ అయింది ఆ కారు చూసే. సో కారు తిప్పుకొని ఆయన మళ్ళీ రాష్ట్రపతి భవన్కి వెళ్ళిపోయాడు ఆయన, జైల్ సింగ్. మేము కూడా ట్రై చేసాం అక్కడికి వెళ్దామని, బట్ రోడ్లంతా గొడవలు, అప్పుడే రాళ్ళు రువ్వడం, గవర్నమెంట్ అంటే ఇది అవ్వడం చాలా చేస్తున్నారు. సో మేము కూడా ఏపీ భవన్కి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయినా నేను వెళ్తాను, నేను రాష్ట్రపతి భవన్కి వెళ్ళి కనుక్కుంటాను సార్ నేను అని మేము ఆయన వదిలేసి, సంజీవ్ రెడ్డి గారు కూడా వేరే రూమ్ అది ఇచ్చారు. నేను రాష్ట్రపతి భవన్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళని కలిస్తే అప్పుడు వాళ్ళు చెప్పారు, లేదు ఆవిడ చనిపోయింది, ఎందుకు అనౌన్స్ చేయలేదంటే ప్రెసిడెంట్ ఇండియాలో లేడు, ప్రెసిడెంట్ ఇండియాలో ఉంటే వెంటనే ఎవరినో ఒకళ్ళని స్వేరింగ్ చేయాలి, సెంటర్లో at any point of time ఒక ప్రైమ్ మినిస్టర్ ఉండాలి, ప్రెసిడెంట్ ఉండడానికి వీల్లేదు. రాజీవ్ గాంధీ కూడా క్యాంపులో వెళ్ళిపోయాడు కలకత్తా ఆ టైంలో. సో ప్రెసిడెంట్ రాగానే రాజీవ్ గాంధీ లోపల వచ్చాడు. So the Congress decided Rajiv Gandhi should be the PM. So Zail Singh ఆయన స్వేరింగ్ చేశాడు. స్వేరింగ్ అని నేను రాష్ట్రపతి భవన్లో ఉండేటప్పటికి స్వేరింగ్ అని అవుతుంది. జైల్ సింగ్తో పాటు పివి నరసింహరావు, శివశంకర్ వీళ్ళని స్వేరింగ్ చేశారు. చిన్న చిన్న క్యాబినెట్.
చిన్న క్యాబినెట్.
సో అక్కడికి వెళ్ళాను నేను, ఆ క్యాబినెట్ ఎక్కడ అవుతుందో అక్కడికి. సో అప్పుడే అది అయిపోయింది, పెద్ద ఇదేం లేదు. వాళ్ళు ఏం డెసిషన్ ఉంటుంది, కూర్చున్నారు. కూర్చొని అదే ఈ అంత్యక్రియలు ఎలా చేయాలి అంటే వీటి మీద డిసైడ్ చేశారు. చేసి బయటకు వచ్చారు. వచ్చినాక పివి నరసింహరావు నాకు చూశారు. చూసి ఏంటి ద్వారా ఇక్కడ ఉన్నామంటే, సరే ఇలాగా ఎన్టీ రామారావు కూడా వచ్చారు, సంజీవ్ రెడ్డి గారు కూడా వచ్చారు మాతో, ఈ విషయం తెలిసి నేను వచ్చాను. అప్పటికి రాజీవ్ గాంధీ మొహం బాగా పాలిపోయింది. ధావన్ ఉన్నాడు అక్కడ. సో పివి నరసింహ చెప్పాడు, ధావన్ మీకు చెప్తాడు, 4 days 5 days మేము స్టేట్లో ఉంటుంది బాడీ, తర్వాత క్రిమేషన్ చేస్తాము. ఇప్పుడు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు నైటు, రేపు తీన్మూర్తి భవన్లో పెడతారు, ఇవన్నీ చెప్పాడు ఆయన. సరే సార్ అని నేను తర్వాత పివి నరసింహ మన ధావన్తో మాట్లాడితే అవన్నీ చెప్పాడు. సో నేను వచ్చేసి ఎన్టీ రామారావు చెప్పాను, ఇలా అయింది సార్, చనిపోయారు వాళ్ళు, అందుకే బయట పెట్టలేదు, because president ఊర్లో లేడు, ఇండియాలో లేడు, ఆయన ఏదో మిడిల్ ఈస్ట్ ఎక్కడ వెళ్ళాడు దేశాలకు, అందుకు ఆయన వచ్చిన వరకు అనౌన్స్ చేయలేదు ఇదే విషయం. ఇప్పుడు రాజీవ్ గాంధీ స్వెరింగ్ అయిపోయింది యాజ్ అ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పాను నేను. అదే నైట్ ఇంటికి తీసుకొస్తారంటే మనం వెళ్దామంటే అక్కడికి అన్నాడు. సరే వెళ్దాం అని ఇందిరాగాంధీ ఇంటికి వెళ్ళాం. అప్పుడు బాడీ వచ్చింది, బట్ లోపల వెళ్ళడం కూడా కష్టం కదా, పెద్ద అందులోకి ఆ గొడవల్లో. బట్ లక్కీగా నాకు మా బ్యాచ్మేట్ ఒక ఆయన పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు, who's related to Indira Gandhi. వాడిని పిలిచి గౌతమ్ కౌల్ అని, ఎవరైనా పిఎం వచ్చారు లోపలికి వెళ్ళాలి ఉందంటే రండి నాతో రండి అని తీసుకెళ్ళాడు ఆయన. పాపం ఈయన చాలా బాధపడ్డాడు, ఎందుకంటే ఆ ఇల్లు అది చూసి ఆ వాతావరణం, ఏదో పూల గుచ్చిన పెట్టి ఏదో కొంతమంది కేకలేశారు, బట్ అయిపోయింది. ఇంకా ఆయన నేను ఢిల్లీ అదే హైదరాబాద్ వెళ్ళిపోతాను, మళ్ళీ క్రిమేషన్ రోజున వస్తాను, మీరు ఇక్కడ ఉండండి అన్నారు. సో నేను అక్కడ ఉన్నాను. ఉంటుండగా ఊరికే ఐబీ ఆఫీస్కి వెళ్తుండేవాడిని, అంటే పని లేదు కదా. ఇప్పుడు నరసింహన్ గారు ఉండేవారు అక్కడ ఐబీలో. తర్వాత నారాయణన్ గారని అతను he was number 2 in the IB, తర్వాత డైరెక్టర్ ఐబీ కూడా అయ్యారు ఆయన, తర్వాత నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కూడా అయ్యారు. సో వాళ్ళతో మాట్లాడుతుండేవాడిని ఊరికే వెళ్ళి. అయితే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కొత్తగా పిఎం అయ్యాడు, ఇతను అందరితో కలుపుకొని సామరస్యంగా ఉండి ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్కి వెళ్ళాలని ఉంది. సో ఎన్టీ రామారావుకి అప్పుడు మిస్అండర్స్టాండింగ్ వచ్చాయి కదా ఇందిరాగాంధీకి ఆయనకి, because Bhaskar Rao incident వల్ల.
అవును.
సో అది దాని తర్వాత మళ్ళా సానుకూలంగా ఉండాలని ఉంది. అందుకు అంటే నేను అన్నాను ఎన్టీ రామారావు కూడా సానుకూలంగా ఉంటాడు, ఏం పెద్ద ప్రాబ్లం లేదు, ఆయనకి ఏదో పెద్దగా రాజకీయంగా ఆయనకి ఎవరి మీద ఇది లేదు, ఏదో ఏ అతనికి స్టేట్కి బాగు చేద్దామనే ఉద్దేశంతో ఆయన రాజకీయాలకు వచ్చాడు. అంటే ఏమైనా ఎనీ జెస్చర్ ఏదైనా వీళ్ళకి అవగాహన వస్తే మంచిది అని అంటే నేను అన్నాను, ఆయనకి ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, ఆయన అసెంబ్లీ డిజాల్వ్ చేయాలని ఉంది ఆయనకి, ఎందుకంటే జనంలో బాగా ఆయనకి సింపతి ఉంది. కొంతమంది ఎమ్మెల్యేస్ ఏదో లేని పని కోరికలు అడుగుతున్నారు. సో డిజాల్వ్ చేసి మళ్ళీ ఫ్రెష్ మ్యాండేట్ తీసుకుంటే బెటర్ అన్నట్టు ఉంది ఆయనకి. కానీ డిజాల్వ్ చేస్తానని ఈయన గవర్నర్కి వెళ్తాడు రాస్తాడంటే ఇప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు అనుకోండి ఎమ్మెల్యేస్, అప్పుడు మళ్ళీ ఆయన గవర్నమెంట్ మైనార్టీ గవర్నమెంట్ అయిపోద్ది. సో సెంటర్ అసిస్టెన్స్ ఉండాలి అని చెప్పాను నేను. చెప్తే సరే మేము కన్వే చేస్తాం, మరి అది సుముఖంగా ఉంటే అలా చేసుకోవచ్చు మనం, బట్ మేము మాత్రం ఎలక్షన్కి వెళ్తున్నామని అన్నాడు అతను. సో నేను అయింది. తర్వాత ఎన్టీ రామారావు వచ్చారు, క్రిమేషన్ అదంతా అయింది, అది చాలా జనం అది బాగా వచ్చారు. అప్పుడే ఆ యాంటీ సిక్ రైట్స్ కూడా అప్పుడు చాలా అయినాయి. అంటే మాకు తెలియలేదు, మా ఏరియాస్లో ఏమీ లేదు, బట్ కొన్ని దగ్గర వెళ్తున్నప్పుడు కార్లో గీర్లో మనకు వినబడేవి యాంటీ సిక్ రైట్స్ అవన్నీ కూడా. ఎందుకంటే ఒక సర్దార్జీ చంపేశాడు ఇందిరాగాంధీ అని జనం వాళ్ళ మీద పడి చాలా చేశారు అది ఆ మొమెంటరీ ఉద్రేకంతో. సో ఈ క్రిమేషన్ అయిపోయి వచ్చాము మేము. నేను అప్పుడు ఎన్టీ రామారావు చెప్పాను, సరే ఇలాగ వాళ్ళు ఏదో అడిగితే నేను అన్నాను, మరి ఏమైనా మనకి కబురు రావచ్చు, వాళ్ళు రాజీవ్ గాంధీ చెప్పేవని మనం వెయిట్ చేయాలా, కబురు వచ్చి గవర్నర్కి వాళ్ళు చెప్పారనుకోండి, ఈయన యాక్సెప్ట్ చేయండి డిజాల్వ్ చేయండి అని అంటే మనకు ప్రాబ్లం ఉండదు. అంటే సరే మనం చూద్దామండి అని అన్నారు. అంటే ఇలా నేను చెప్పాను, వాళ్ళు కన్వే చేస్తారు, సో రాజకీయంగా మళ్ళీ మీతో మాట్లాడతారు వాళ్ళు అని అన్నాను నేను. ఆయన ప్రిపేర్ చేశాను. సో కొన్నాళ్ళ తర్వాత అనుకున్నట్టే ఆయనకు మెసేజ్ వచ్చింది ఎన్టీ రామారావు, రాజీవ్ గాంధీ సుముఖంగా ఉన్నాడు డిజాల్వ్ చేయడానికి, కానీ మీరు ఈ anti government anti Congress forces అన్ని కూడబెట్టడం అవన్నీ చేయకూడదు, మీరు మీ రాష్ట్రంలోనే మీ క్యాంపెయిన్ చేసుకోవాలా అని అన్నారు. సో ఈయన సరే అన్నాడు దానికి. సో అప్పుడు వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఆయనకి.